హాయ్ గాయ్స్, అందరికీ welcome back to my channel JYO Designs. ఈరోజు ఈ వీడియోలో ఈ నెక్ని చాలా సింపుల్గా ఎట్లా డిజైన్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేసేయండి. వీడియోని అయితే లైక్ చేసేసిల్లు కదా. ఈ నెక్ డిజైన్ని మనం బోట్ నెక్లో డిజైన్ చేసుకుంటాం కాబట్టి నేను ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్ అయితే కటింగ్ చేసి పెట్టేసుకున్నా బ్యాక్ పార్ట్. ఈ డిజైన్కి ఖచ్చితంగా పేపర్ క్యాన్వాస్ కావాలి. సో నేను ఇక్కడ ముందే బ్యాక్ పార్ట్ని రెడీ చేసేసి పెట్టుకున్నా. మీలో ఎవరికైనా boat neck blouse cutting and stitching తెలియకపోతే మన ఛానల్లో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ డిజైన్కి మనం ఖచ్చితంగా పేపర్ క్యాన్వాస్ యూజ్ చేయాలి, ఎందుకంటే మనం కట్స్తో డిజైన్ చేసుకుంటున్నాం కాబట్టి క్యాన్వాస్తోనైతే మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే షోల్డర్ కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసేసుకోండి. తర్వాత అక్కడ డీప్ విడ్త్ చూసుకోండి. నేను ఇక్కడ మూడున్నర ఇంచుల డీప్ తీసుకున్న, మూడు పావు ఇంచులకు విడ్త్ తీసేసుకొని బాక్స్ డ్రా చేసుకోవాలి. మనం నార్మల్గా మీరు బోట్ నెక్ బ్లౌజ్కి ఎట్లా అయితే మెజర్మెంట్స్ తీసుకుంటారో ఆ మెజర్మెంట్స్ తీసేసుకోండి. ఇట్లా నీట్గా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇందులో మనం రౌండ్ షేప్ తిప్పేసుకోవాలి. మీరు ఇలాంటి రౌండ్ స్కేల్ని యూజ్ చేసి అయినా తిప్పేసుకోవచ్చు, లేదు అంటే కార్నర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని మరీ రౌండ్గా కాకుండా కరువుగా తిప్పేసేసుకోండి. తర్వాత హాఫ్ ఇంచ్ విడ్త్తోని మళ్ళీ ఒక రౌండ్ డ్రా చేసేసుకోవాలి. ఇందులో మనం కట్స్ డిజైన్ చేసుకోవడానికి సో మీరు నార్మల్గా ఇట్లా స్కేల్తోనైనా డ్రా చేసుకోవచ్చు, లేదు అంటే హాఫ్ ఇంచ్ మెజర్మెంట్ తీసుకొని కూడా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కట్స్ కోసం కట్ వర్క్ స్కేల్ని యూజ్ చేస్తున్నా. మీకు ఏదైనా రౌండ్గా ఉండే క్యాప్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో డిజైన్ చేసుకోవచ్చు. ఇట్లా నీట్గా చుట్టూ ఎన్ని అయితే కట్స్ వస్తాయో అన్ని కట్స్ డ్రా చేసుకున్న తర్వాత మిగిలిన ఎక్స్ట్రా దాన్ని ఇట్లా షోల్డర్ దగ్గరికి కలిపేసుకోవాలి. సో పైన డిజైన్ వరకు అయితే మనకు కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు కింద మనకు షేప్ కోసం మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత అక్కడి నుంచి మీకు ఎంతైతే డీప్ కావాలో అంత డీప్ పెట్టేసుకోండి. నేను ఇక్కడ ఒక నాలుగున్నర ఇంచుల వరకు పెడుతున్నా. నాలుగు ఇంచుల నుంచి ఐదు ఇంచుల మధ్యలో ఎంతైనా పెట్టేసుకోవచ్చు. తర్వాత వెడల్పు కోసం నేను ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నా. మీకు ఇక్కడ ఎంత ఇష్టమైతే అంత పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కరెక్ట్గా ఎంతైతే ఉందో కొలుచుకొని దానికి మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోండి. సో అది మనకు మిడిల్ పాయింట్ కాబట్టి ఇక్కడ నుంచి మనం పర్ఫెక్ట్గా డిజైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకు షార్ప్గా నీట్గా రావాలి. ఇక్కడ మీరు ఈ షేప్ అనే కాదు, మీకు నచ్చిన షేప్ డ్రా చేసుకోవచ్చు. తర్వాత చుట్టూ కూడా ఒక వన్ ఇంచ్ విడ్త్తోని నీట్గా లైన్ డ్రా చేసేసుకోండి. మిగిలిన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా మనం ఎట్లయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసుకొని మిగిలిన దాన్ని నీట్గా కటింగ్ చేసేసుకోండి. తర్వాత లోపల మనం ఎట్లయితే నీట్గా మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ని బేస్ చేసుకొని నీట్గా కటింగ్ చేసుకోండి. ఒక దగ్గర ఎక్కువ తక్కువ కాకుండా మనం ఎట్లయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ రావాలి.
మనం ఇక్కడ
పేపర్ క్యాన్వాస్ని డబుల్ ఫోల్డింగ్ చేసి తీసుకుంటాం కాబట్టి కింద పైన కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని నీట్గా కటింగ్ చేసేసుకోండి.
ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా చూస్తున్నట్టయితే వీడియోని వెంటనే లైక్ చేసేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా వీడియోస్ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. సో మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. తర్వాత కింది పార్ట్ని కూడా నీట్గా కటింగ్ చేసేసుకుంటే సరిపోద్ది. కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకు ప్యాటర్న్ అయితే ఇట్లా వస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు కట్స్ దగ్గర ఇట్లా మిడిల్ పాయింట్ని చూసేసుకొని కటింగ్ చేసేసుకోండి కరెక్ట్గా. ఇప్పుడు ఏదైనా వేస్ట్ ఫ్యాబ్రిక్ని తీసేసుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ని దానిపైన మనం కట్ చేసుకున్న పేపర్ క్యాన్వాస్ని పెట్టేసుకొని ఐరన్ చేసేసుకోండి. తర్వాత చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని మిగిలిన ఎక్స్ట్రా మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసుకోండి. తర్వాత చిన్న చిన్న నేను వీడియోలో చూస్తున్నట్టు కట్స్ ఇచ్చేసుకొని ఇప్పుడు ఈ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఫ్యాబ్రిక్ని పేపర్ క్యాన్వాస్ పైనకి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి చుట్టూ కూడా. చూసిర్రు కదా, ఇట్లా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి చుట్టూ కూడా కరెక్ట్గా స్టిచ్ చేసేసుకోవాలి. అంతే, మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత మనకు ప్యాటర్న్ అయితే రెడీ అయిపోయింది. చూసిర్రు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. సో ఇట్లా సగానికి ఫోల్డింగ్ చేసుకుని మనం ముందే టక్స్ పెట్టేసుకుంటే కుట్టిన తర్వాత ఒక సైడ్ ఎక్కువ కాకుండా ఒక సైడ్ తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇట్లా రెండు సమానంగా పట్టేసుకొని మిడిల్ పాయింట్ని చూసి టక్స్ ఇచ్చేసుకోండి. తర్వాత నేను ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మిషన్తోనైతే జాయిన్ చేసేసి పెట్టేసుకున్నా. సేమ్ ఇప్పుడు నెక్ సైడ్ రెండు కూడా సమానంగా ఫోల్డింగ్ చేసుకొని చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మన వైపుకు ఉండాలి, లైనింగ్ ఫ్యాబ్రిక్ కింది వైపుకు ఉండాలి. అట్లా పెట్టేసుకొని పైన ఈ మనం డిజైన్ చేసుకున్న ఈ పేపర్ క్యాన్వాస్ని పెట్టేసుకొని నీట్గా కదిలిపోకుండా పిన్స్ పెట్టేసుకోండి. నీట్గా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత చుట్టూ కూడా మనం కట్స్ ఎట్లయితే కటింగ్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో కట్ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. బిగినర్స్ అయితే కొంచెం మెల్లగా స్టిచ్ చేసుకోండి. సో మీకు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకుంటేనే కట్స్ ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇట్లా ఎగ్జాక్ట్గా పేపర్ క్యాన్వాస్ పక్కనే స్టిచ్ పడేటట్టు చూసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇట్లా కార్నర్ వచ్చిన దగ్గర నీడిల్ని కిందికి ఉంచుకొని మనం ఫ్యాబ్రిక్ని టర్న్ చేసుకుంటూ స్టిచ్ చేస్తే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. పేపర్ క్యాన్వాస్ పక్కనే స్టిచ్ పడేటట్టు చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. కొంచెం కూడా క్లాత్ అటు ఇటు మూవ్ కాకుండా కరెక్ట్గా డిజైన్ సెంటర్లో వస్తుందో లేదో చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి.
ఇట్లా కార్నర్స్ వచ్చిన దగ్గర మాత్రం ఖచ్చితంగా నీడిల్ని కిందకు ఉంచుకొని మనం ఫ్యాబ్రిక్ని టర్న్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అంతే. బిగినర్స్ అయితే ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా వస్తుంది. సో ఒక వేస్ట్ క్లాత్ పైన అయినా ట్రై చేసినా మీకు అలవాటు అవుతుంది. సో బిగినర్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఇలాంటి మోడల్స్. ఈ మోడల్స్ పెట్టడానికి బయట సిక్స్ టు ఎయిట్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. సో మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇట్లాంటివి మీకు చాలా యూజ్ అవుతాయి. అలాగే మీ బ్లౌజులు మీరు డిజైన్ చేసుకునే వాళ్ళైనా సరే మీరు సింపుల్గా ఇంట్లోనే డిజైన్ చేసుకోవచ్చు, ఎక్కువ ఖర్చు ఏం లేకుండా. ఇట్లా నీట్గా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత లోపల మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకునేటప్పుడు పావించు ఖర్చు వదిలేసుకొని మిగిలిన లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని కూడా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం వేసిన స్టిచ్ కట్ అవ్వకుండా కట్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ స్టిచ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. బిగినర్స్ అయితే ఇట్లా కట్స్ ఇచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇచ్చుకోండి. మనం వేసిన స్టిచ్ కట్ అయితే కనుక డిజైన్ పాడైపోద్ది, అందుకోసమని కొంచెం చూసుకుంటూ కట్ చేసేసుకోండి. ఇట్లా కార్నర్స్ వచ్చిన దగ్గర కూడా అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ ఇచ్చేసుకుంటే మీకు ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. సో మీరు చిన్న కట్టర్ని యూజ్ చేస్తే ఇంకా బెటర్. ఇట్లా మొత్తం అంతా నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత మనం జస్ట్ ఫింగర్స్తో ఇట్లా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. లోపల నీట్గా ఫినిషింగ్తో వస్తుంది మనకు బయటకి. మనం కటింగ్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా చేసుకుంటే మనం ఎలాంటి టూల్స్ వాడి వాటిని గుచ్చాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫింగర్స్తో మనం సెట్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇట్లా నీట్గా ఒకసారి సెట్ చేసేసుకొని మీకు కావాలి అనుకుంటే ఐరన్ చేసేసుకోండి, లేదు అనుకుంటే పైనుంచి టాప్ స్టిచ్ అయినా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఐరన్ ఏం చేయట్లేదు, జస్ట్ పైనుంచి టాప్ స్టిచ్ చేసేసేసుకుంటున్నా. ఇట్లా టాప్ స్టిచ్ చేసేటప్పుడు చాలామంది బిగినర్స్ ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఖర్చుతోని స్టిచ్ చేస్తారు. అట్లా స్టిచ్ చేస్తే మీకు ఫినిషింగ్ అంతా నీట్గా అనిపించదు, కుట్టడానికి మీకు కూడా ఇంట్రెస్ట్ పోతుంది. సో మరి కొంచెం మెల్లిగా అయినా సరే కానీ ఫస్ట్ ఏ విడ్త్ తోటి అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నారో అదే విడ్త్ తోటి చివరి వరకు వచ్చేటట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీరు పావించు అయితే పావించు, ఒక గీత అయితే ఒక గీత, కార్నర్కి అయితే కార్నర్కి. అది ఫస్ట్ ఎట్లా అయితే మీరు స్టార్ట్ చేసిల్లో చివరి వరకు కూడా అదే ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్టిచ్ చేయాలి. నేను ఇక్కడ వీడియోని అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వెంటనే రిప్లై ఇచ్చేస్తా. అలాగే ఇంకా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ బ్లౌజ్ని డిజైన్ చేసుకునేటప్పుడు ఈ వీడియో మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే వీడియో కింద డౌన్లోడ్ బటన్ ఉంటుంది, డౌన్లోడ్ కూడా చేసి పెట్టేసుకోండి. సో మీకు ఫ్యూచర్లో కూడా యూజ్ అవుతుంది. అంతే, పైన నార్మల్గా టాప్ స్టిచ్ చేసేసుకొని చుట్టూ హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసుకొని మనం నార్మల్గా డాట్స్ ఎట్లా వేసుకుంటామో అట్లా వేసేసుకొని బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవడమే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.